హాయ్ అండి, VR properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం. మీ ముందుకు ఒక 2 BHK ఫ్లాట్తో వచ్చామండి. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న 2 BHK flat, 890 SFTతో ఉన్న 2 BHK flat అండి. ఫుల్లీ వుడ్ వర్క్ అండ్ మీకు ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసారండి వీళ్ళు. Location వచ్చేసరికి lingampalli railway station నుంచి జస్ట్ 1 కిలోమీటర్లోనే ఉంటుందండి. bapu Nagar లొకేషన్లో ఉంటుంది ఇది వచ్చేసరికి మీకు. సో Amenities వచ్చేసరికి మీకు Car parking ఉంటుంది, boar కానివ్వండి, lift కానివ్వండి, manjeera water కానివ్వండి, మీకు watchman సెక్యూరిటీ కూడా ఉంటాయండి. lift వర్క్ అనేది నడుస్తుందండి, ఆల్రెడీ ప్రోగ్రెసింగ్లో ఉంది. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ బాల్కనీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరుగుతుందండి ఫ్లాట్ని వచ్చేసరికి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీరు వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఫ్లాట్ వచ్చేసరికి నోటరీ ఫ్లాట్ అండి. ఇక్కడ ల్యాండ్స్ వచ్చే నోటరీ ల్యాండ్స్, రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయండి. చాలామంది చేయించుకున్నారంట రిజిస్ట్రేషన్స్. సో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్గా డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి మీరు కనుక్కోగలరు. కంప్లీట్ డీటెయిల్స్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి డిస్క్రిప్షన్లో కూడా మీరు చెక్ చేసుకోగలరని కోరుతున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, హాల్ని ఇందులో కవర్ చేస్తూ ఫాల్ సీలింగ్ని కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. టోటల్గా వచ్చేసరికి మీకు 400 స్క్వేర్ యార్డ్లో ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేశారండి. 3rd ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్ వచ్చేసరికి. ఇక్కడ మీకు కిచెన్ని కవర్ చేస్తూ ఒకసారి మీకు ఫాల్ సీలింగ్ కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి కిచెన్లో కూడా. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ మేము డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ అనేది ఉండదండి మన ఛానల్లో. డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి మీరు ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవచ్చు. మీడియేటింగ్ అండ్ బ్రోకరేజ్ అనేది ఉండదు. సో మీరు కూడా ఇలానే ప్రాపర్టీ అడ్వర్టైజ్మెంట్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా డైరెక్ట్ మీ నెంబర్తోనే మా ఛానల్ నెంబర్కి సంప్రదించగలరని కోరుతున్నామండి. ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ లేకుండానే మీ ప్రాపర్టీ మీరు సేల్ చేసుకోవచ్చండి. సో ఈ ఫ్లాట్ వచ్చేసరికి నోటరీ ఫ్లాట్ అండి, రిజిస్ట్రేషన్ అవుతుంది అంటున్నారు. సో కంప్లీట్ డీటెయిల్స్ వాళ్ళకి కాల్ చేసి మీరు కనుక్కోగలరండి. లింగంపల్లి మీకు రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లోనే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ని కవర్ చేస్తూ ఫాల్ సీలింగ్ని కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో మన ఛానల్లో బెస్ట్ ప్రాపర్టీస్ అనేది మీరు చూడొచ్చండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి కంపల్సరీగా. ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతున్నారు. మీకు మంచి మంచి ప్రాపర్టీస్ మేము ప్రమోషన్ చేస్తూ ఉంటామండి. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్తోనే ప్రమోషన్ చేస్తుంటాము. సో కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీరు వాళ్ళకి కాల్ చేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వాళ్ళకి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చండి. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నామండి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ బాల్కనీ కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. Standardlone apartment అండి, Ready to move flat. ఇప్పుడు మనం కవర్ చేసిన ఈ ఫ్లాట్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 51 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ వచ్చేసరికి. వాళ్ళకి కాల్ చేసి మీరు ప్రైస్ కూడా ఒకసారి తెలుసుకోగలరని కోరుతున్నామండి. సో డైరెక్ట్ ఇక్కడ కామన్ వాష్ ఏరియాను కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో మీకు బెస్ట్ ప్రాపర్టీస్ అనేది మన ఛానల్ ద్వారా మీరు చూడొచ్చండి. మీడియేటింగ్ బ్రోకరేజ్ లేకుండా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీసే మీరు మా ఛానల్ ద్వారా చూడొచ్చు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎవరైనా లింగంపల్లి సైడ్ ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకు కూడా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయగలరని కోరుతున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ని కవర్ చేసామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మీకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ఉంటుంది. వుడ్ వర్క్ కూడా చేపించారండి వాళ్ళు. సో చాలా దగ్గరుండి వాళ్ళు వర్క్ చేపించారండి. సో ఎవరైతే ఓనర్ ఉన్నారో అతను ఇంటీరియర్ వర్కర్స్ అన్నట్టు. సో దగ్గరుండి అతను మంచి క్వాలిటీతో మెటీరియల్తోనే వర్క్ చేపించాని అని అంటున్నారండి. కంప్లీట్ డీటెయిల్స్ వాళ్ళకి కనుక్కోవచ్చండి మీరు కాల్ చేసి. సో వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you అండి, thank you so much. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నామండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you so much.